ఎవళ్ళు ఎన్ని రోజులు ఉంటారు అనేది ఎవరికీ తెలియదు. అనేక మంది అనుకుంటారు నేను చాలా కాలం ఉంటానని, మర్నాడు ఏం జరుగుతుంది అని ఎవరికీ తెలియదు. అందుకే పెద్దలు అన్నారు, క్షణశః కణశశ్చైవ విద్యామర్థంచ సాధయేత్ గృహీత ఇవ కేశేషు మృత్యునా ధర్మమాచరేత్. అంటే ధర్మాన్ని ఆచరించాలి అనే విషయంలో రేపు అని అనకూడదు. రేపటి దివసం మనది అవునో కాదో ఎవడికి తెలుసు? మృత్యువు ఎవడికి ఏ సమయంలో వస్తుందో ఎవడికి తెలుసు? మృత్యు అనేది ఎవరిని వదిలిపెట్టదండి. అబ్బే నేను చతుశ్శాస్త్ర పండితుడిని, నాకు మృత్యు వస్తుందే? నేను ఘనాంత స్వాధ్యాయిని, నాకు మృత్యు వస్తుందే? ఎవడు అనుకోవడానికి వీల్లేదు. ఎటువంటి మహామహులే మృత్యువు వేతన పడ్డారు.